నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇవాళ మనం వినబోయే చక్కటి చందమామ కథ పేరు అనుకోని పెళ్ళి. ఒకానొకప్పుడు భార్గవుడనే ఒక జ్యోతిష్కుడికి లేక లేక ఒక కుమారుడు కలిగాడు. భార్గవుడు తన కొడుకు జాతకం చూసి అతనికి ఇరవై ఐదేళ్ల ఆయుష్ మాత్రమే ఉన్నదనుకున్నాడు. ఇది చూసి భార్గవుడు చాలా విచారం పొందాడు. ఆయన తన కొడుక్కు చిరాయువు అని పేరు పెట్టుకుని ఆ పిల్లవాడి జాతకాన్ని అతి శ్రద్ధగా పరిశీలించసాగాడు. ప్రాణాపాయం ఉన్న కాలంలోనే పిల్లాడికి పెళ్లి జరిగే యోగం కూడా ఉన్నట్టుగా భార్గవుడికి తోచింది. ఒకవేళ పెళ్లి జరిగితే పిల్ల యొక్క గ్రహబలాన్ని బట్టి చిరాయువుకు ఆయువు వృద్ధి కావచ్చును అనుకున్నాడు. చిరాయువు పెరిగి పెద్దవాడయ్యాడు. అతను మంచి అందగాడు, ప్రజ్ఞావంతుడిగా తయారయ్యాడు. భార్గవుడు అతనికి పెళ్లి ప్రయత్నాలు చేయనారంభించాడు. కానీ కపటం లేనివాడు కావడం చేత ఆయన అందరితోనూ, నా కొడుకు ఆయుర్దాయం ఇరవై ఐదు సంవత్సరాలే ఉన్నది, కానీ పెళ్ళయ్యే యోగం కూడా ఉండటం చేత భార్య తాలూకు గ్రహబలం వల్ల ఉపకారం జరగవచ్చు అని చెబుతూ వచ్చాడు. ఆ మాట విని చిరాయువుకు ఎవ్వరూ పిల్లనివ్వడానికి ముందుకు రాలేదు. తన జాతకం సంగతి చిరాయువుకు కూడా తెలిసింది. అప్పుడు అతను తన తండ్రితో, నాకు ఆయుష్ స్వల్పమే అయితే పెళ్లి కూడా చేసుకోవడం దేనికి? నాకు మిగిలి ఉన్న కొద్ది సంవత్సరాలు కాశీ విశ్వేశ్వరుడి సన్నిధిలో గడిపేస్తాను అని చెప్పి కాశీకి ప్రయాణమయ్యాడు. వెళ్ళేటప్పుడు అతను తన తండ్రితో, ఇరవై ఐదో ఏట నాకు చావు గనుక రానట్టయితే ఇరవై ఆరో ఏట ఇంటికి తిరిగి వస్తాను అని చెప్పాడు. చిరాయువు కాశీకి వెళుతూ ఉండగా దారిలో ఒకరోజు సాయంకాలం అరణ్య ప్రాంతంలో ఒక ప్రయాణికుల శిబిరం తగిలింది. ఎవరో రాజుగారు సమీపంలో ఉన్న దేశపు రాజు కూతుర్ని తన కొడుక్కు చేసుకోవడానికని తరలి వెళుతున్నాడు. చిరాయువు రాజసేవకులను, ఈ రాత్రికి నన్ను మీతో ఉండనిస్తారా అని అడిగాడు. వాళ్ళు అతన్ని తమ రాజు దగ్గరకు తీసుకుపోయి అతని కోరికను రాజుకు చెప్పారు. ఆ రాజు చిరాయువును ఎగాదిగా చూసి ఒక నిర్ణయానికి వచ్చాడు. పెళ్లి కాబోతోన్న రాజకుమారుడికి మూర్ఛరోగం ఉన్నది. ఈ చిరాయువు ఇంచుమించు పెళ్లి కొడుకు ప్రమాణంలోనే ఉన్నాడు. పెళ్లిపీటల మీద తన కొడుక్కు మూర్ఛ వస్తే ఏం చెయ్యటమా అని విచారం రాజును బాధిస్తోంది.
చిరాయువును పెళ్లికొడుకును చేసి మూడు ముళ్ళు పడగానే అతని దారిని అతన్ని పంపేస్తే తనకి ఏ చిక్కు ఉండదని రాజుకు ఒక ఆలోచన వచ్చింది. అందుచేత ఆయన చిరాయువుతో, మారు మాట్లాడకుండా నే చెప్పిందంతా చేసి నేను వెళ్ళిపోమనేదాకా నా వెంట ఉంటే నీకీ రాత్రికి మా శిబిరంలో అన్ని సదుపాయాలు చెయ్యడమే కాక వెయ్యి వరహాలు బహుమానం కూడా ఇచ్చి సత్కరిస్తాను అన్నాడు. బహుమానం మీద ఆశ లేకపోయినా తన అవసరం తీరుతుంది కదా అని చిరాయువు రాజు చెప్పిందానికి ఒప్పుకున్నాడు. ఆ రాత్రి అతనికి అన్నీ చక్కగా అమరాయి. మర్నాడంతా ప్రయాణం చేసి రాజుగారు చీకటి పడే వేళకు పెళ్లి కూతురుండే నగరం చేరారు. అక్కడ వారికి బ్రహ్మాండంగా విడిది ఏర్పాట్లు జరిగాయి. ముహూర్తం రాత్రి మూడు జాములకు ఏర్పాటయ్యింది. రాజసేవకులు అర్ధరాత్రి వేళ చిరాయువును లేపి తలంటి పోసి దివ్యమైన బట్టలు కట్టబెట్టి ఆభరణాలు ధరింపజేసి పెళ్లి కొడుకుని చేశారు. ముహూర్తం వేళకు అతన్ని పెళ్లిపీటల మీదకు తీసుకుపోయారు. పురోహితుడు మంత్రాలు చదువుతూ హోమం చేస్తూ ఉండగా చిరాయువు తన పక్కనే కూర్చుని ఉన్న రాజకుమార్తెతో రహస్యంగా, అగ్నిసాక్షిగా పెద్దల సమక్షంలో జరిగే పెళ్ళి నాటకం అవుతుందా అన్నాడు. పెళ్లి కూతురైన రాజకుమార్తె ఆ మాటలు స్పష్టంగానే విన్నది గాని తన భర్త అయినవాడు అలా ఎందుకు అనవలసి వచ్చిందో అర్థం అవ్వక ఆశ్చర్యపోయింది. పెళ్లి తంతు పూర్తయ్యేసరికి తెల్లవారబోతోన్నది. పెళ్లికొడుకు తండ్రి అయిన రాజు సపరివారంగా తమ విడిదికి తిరిగి వచ్చి చిరాయువుకు పెట్టిన బట్టలు నగలు తీసివేయించి అతని బట్టలు అతనికిచ్చి వెయ్యి వరహాల సంచి అతనికి బహుమానం ఇస్తూ, వెంటనే నీ దారిన నువ్వు బయలుదేరు, తిరిగి ఈ ప్రాంతాల్లో కనిపిస్తే నా భటులు నిన్ను ప్రాణాలతో వదలరు అని హెచ్చరించాడు. చిరాయువుకు కూడా వెళ్ళిపోవాలనే ఉంది. అతను వెంటనే బయలుదేరి వెళ్ళిపోయాడు. మర్నాడు పెళ్లికూతురు విందులో తన పక్కన కూర్చున్న భర్తను చూసి అతనిలో ఏదో మార్పు కలిగినట్టుగా శంకించింది. క్షణక్షణానికి ఈ అనుమానం పెరగసాగింది. అయినా తన అనుమానం నివృత్తి చేసుకుందాం అనుకుని ఆమె అతనితో, పెళ్లిపీటల మీద మీరు నాతో ఏదో అన్నారు, ఆ హడావిడిలో సరిగా వినిపించలేదు, ఏమిటది మళ్ళీ చెప్పండి అన్నది. మూర్ఛవాడు బిత్తరపోయి, నేనా, నేను నీతో ఏం అనలేదే అన్నాడు. అతని గొంతు కూడా చిరాయువు గొంతులాగా లేదు. రాజకుమార్తె చివాలున లేచి నిలబడి గట్టిగా అందరూ వినేటట్టుగా, మోసం జరిగింది, నేను రాత్రి పెళ్లాడింది ఇతన్ని కాదు అన్నది.
విందు వినోదం కాస్త పెద్ద కలవరంలా మారింది. రాజకుమార్తెను ఆమె తండ్రి చాటుగా తీసుకుపోయి మందలించాడు. కానీ ఆమె తన తండ్రికి చిరాయు తనతో చెప్పిన మాటలు చెప్పి, అగ్నిసాక్షిగా పెద్దల ఎదురుగా జరిగిన పెళ్ళి నాటకం అవుతుందా అని నాకు తాళి కట్టిన వాడు ఎందుకు అడగవలసి వచ్చిందో నాకప్పుడు అర్థం కాలేదు. కానీ ఇప్పుడు అర్థమైంది. ఆ ప్రశ్నకు నా సమాధానం ఏమిటంటే, ఆ పెళ్ళి నాటకం అవ్వడానికి వీల్లేదు. ఈ రాజకుమారుడికి నేను భార్యను కాను. చేతనైతే నా భర్తను తీసుకురండి, అంతేకాని ఇతనితో నేను మాత్రం కాపురం చెయ్యను అన్నది. తరువాత అనేక విషయాలు బయటపడ్డాయి. లంచం ఇవ్వగానే పెళ్ళికొడుకు పరివారంలో వాళ్లే జరిగిందంతా చెప్పారు. అసలు పెళ్ళికొడుకు మూర్ఛరోగం. దారిలో కనిపించిన కాశీయాత్రికుడి చేత రాజకుమార్తెకు పుస్తకట్టించారు. పెళ్లివారు అవమానం పొంది తమ దేశానికి తిరిగి వెళ్ళిపోయారు. పెళ్లికూతురి తండ్రి అయిన రాజు తమ నగరంలోని సత్రంలో పెళ్లిపీటల మీద పెళ్లికొడుకు పెళ్లికూతురితో ఏం చెప్పాడో తెలిసిన వారికి బహుమానం ఇవ్వబడుతుంది అని అందరికీ కనిపించేలాగా రాయించాడు. ఆ సమస్య ఏమిటో ఎవ్వరికీ అర్థం కూడా కాలేదు. చిరాయువు రాజకుమార్తెతో అన్న మాటలు రాజకుమార్తెకు ఆమె తండ్రికి తప్ప మరెవ్వరికీ తెలియవు. ఆ మాటలన్న చిరాయువు తన నాటకపు పెళ్లిమాటే మర్చిపోయి కాశీ చేరి విశ్వనాథుడి సన్నిధిలో ధ్యానం చేస్తూ ఉండిపోయాడు. అతనికి ఇరవై ఐదో ఏడొచ్చింది, వెళ్ళిపోయింది కూడా. కానీ అతనికి ఎలాంటి ప్రాణ ప్రమాదము జరగలేదు. సాధ్యమైనంత త్వరగా ఇంటికి తిరిగి వెళ్ళకపోతే తన తల్లిదండ్రులు తనకు తద్దినాలు పెట్టిస్తారని అతను ఇంటికి తిరుగు ప్రయాణమయ్యాడు. తిరుగు ప్రయాణంలో దారిలో అతనికి తన నాటకపు పెళ్లి జరిగిన నగరం తగిలింది. తాను తాళిగట్టిన రాజకుమార్తె మరొకడి భార్య అయ్యి ఈపాటికి పిల్లల తల్లి కూడా అయ్యుంటుందనుకుంటూ ఆమె సమాచారం తెలుసుకోవాలనే కుతూహలంతో నగరంలో ప్రవేశించి సత్రంలో దిగాడు. అక్కడ అతనికి రాజుగారి శాసనం కనిపించింది. సత్రంలో వాళ్ళని అడిగితే రాజకుమార్తె ఇంకా తండ్రి వద్దనే ఉన్నదని, ఏ కారణం చేతనో ఆమె తాను పెళ్లాడిన వాడితో కాపురానికి వెళ్ళలేదని, ఆ పెళ్లి తర్వాతనే రాజుగారు సత్రంలో ఇలా రాయించి పెట్టారని అతనికి తెలిసింది.
చిరాయువు తిన్నగా రాజభవనానికి వెళ్ళి, రాజుగారు నుంచి బహుమానం పుచ్చుకుందామని వచ్చాను. పెళ్లిపీటల మీద వరుడు వధువుతో ఏమన్నాడో నాకు తెలుసు అని చెప్పాడు. ఆ మాట అతను అనగానే రాజభవనం అంతా ఒక్కసారి మేలుకున్నట్టయింది. రాజుగారు ఆయన కూతురు చిరాయువును లోపలికి పిలిపించి వరుడు వధువుతో ఏమన్నాడు అని అడిగారు. అగ్నిసాక్షిగా పెద్దల ఎదుట జరిగే పెళ్ళి నాటకం అవుతుందా అని వరుడు వధువును అడిగాడు. ఈ మాట చెప్పినందుకు నాకు ఏం బహుమానమిస్తారు అన్నాడు చిరాయువు రాజకుమార్తెను చూసి చిరునవ్వు నవ్వుతూ. అతనే తన కుమార్తె మెడలో తాళి కట్టిన వాడని రాజుకు అనిపించింది. రాజకుమార్తె ముఖం చూస్తే ఆ విషయం రూఢి అయ్యింది. ఏం బహుమానం ఇవ్వమంటావు? రాజకుమార్తెనే ఇస్తాను అన్నాడు రాజు. మహాప్రసాదం అన్నాడు చిరాయువు. రాజు చిరాయువుకు తన కుమార్తెనిచ్చి తిరిగి పెళ్లి చేశాడు. ఆ పెళ్లికి చిరాయువు తల్లిదండ్రులు విచ్చేసి ఎంతో సంతోషించారు. పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. చిరాయువు తన తల్లిదండ్రులతో కలిసి మామగారి నగరంలోనే ఉండిపోయాడు.